నమస్తే అండి. సెబీ చైర్మన్ మాధవపురి బచ్ను వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఈ వివాదాల్లో ఎప్పటికప్పుడు ఆమె వచ్చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే మొన్నటికి మొన్న అదానీ గ్రూప్నకు చెందిన అఫ్షోర్ కంపెనీల్లో పెట్టుబడుల ఆరోపణలు ఎదుర్కొన్న ఈమె తాజాగా ఐసిఐసిఐ బ్యాంకు నుంచి వేతనం అందుకుంటున్నారని కాంగ్రెస్ విమర్శిస్తూ వస్తూ ఉంది. ఇంకా ఈ వివాదము సమసిపోకముందే సెబీలో పనితీరుపై అక్కడ ఉద్యోగులు రాసిన లేఖ బుధవారం వెలుగులోకి వచ్చింది. అది బయట వ్యక్తులు పనేనంటూ సెబీ వివరణ ఇవ్వడంతో ఈ విచారణ మరింత రాజుకుంది. దీంతో సెబీ ప్రధాన కార్యాలయం వద్ద సంస్థ ఉద్యోగులు కాసేపు నిరసన కూడా చేశారు. మాధవిపురి బచ్ సెబీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా సంస్థ పని విధానము పూర్తిగా మారిపోయిందని ఆరోపిస్తూ గత నెల ఆర్థిక మంత్రికి, కేంద్ర ఆర్థిక మంత్రికి కొందరు ఉద్యోగులు లేఖ రాశారు. భారీ లక్ష్యాలు నిర్దేశించడం, వాటిని అందుకోలేకపోతే నలుగురిలో ముందు నలుగురు ముందు కూడా దూషణలు చేయడం, అవమానించడం మామూలు అయిపోయాయని పలువురు లేఖలో పేర్కొన్నారు. అయితే ఈ తరహా పని విధానము ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదని తెలిపారు. ఉద్యోగులు లేఖ అంశం మీడియాలో రావడంతో సెబీ ఆ వార్తలు కొట్టిపడేసింది. బయట వ్యక్తుల ప్రోద్బలంతో కొందరు ఉద్యోగులు సెబీ తీరుపై ఆరోపణలు చేస్తూ లేఖ రాశారని పేర్కొంది. ఇందులో ఏమీ జరగలేదని తెలియజేసింది. నమస్తే అండి.